Krupathi creations nallabati to kasepu యాభై సంవత్సరాల నా సాహితీ సేవ సువర్ణోత్సవ సమయంలో భాగంగా ఈరోజు మీరు మానవత్వపు సూక్తులు అనే శీర్షికలో ఒక మంచి మానవత్వం కలిగిన సూక్తి వింటారు. వినండి మరి. చెట్టుకు కాయ భారమా అయినా పడి కింద పడిపోతుంది. చెట్టుకు కాయ భారమా అయినా ఊడి కింద పడిపోతుంది. తల్లికి బిడ్డ భారమా అయినా దూరంగా వెళ్ళిపోతున్నారు. తల్లికి బిడ్డ భారమా అయినా దూరంగా వెళ్ళిపోతున్నారు. ఇది సృష్టి ధర్మమేమో, తప్పదేమో, తప్పు కూడా కాదేమో. ఇదండి ఈ సూక్తిలో ఎంతటి మానవత్వపు విలువలు దాగి ఉన్నాయో చూడండి. మరొకసారి ఇదే సూక్తిని విని అర్థం చేసుకుందామా? చెట్టుకు కాయ భారమా అయినా ఊడి పడిపోతుంది. తల్లికి బిడ్డ భారమా అయినా దూరంగా వెళ్ళిపోతున్నారు. ఇది సృష్టి ధర్మమేమో, తప్పదేమో, తప్పు కూడా కాదేమో. తప్పు కాదా? ఇదండి ఈరోజు మానవత్వపు సూక్తి విన్నారు కదా. మరి ఒకసారి ఇంకొక మంచి మానవత్వపు సూక్తితో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. మీ రచయిత. Thank you.